డాక్టర్ బి.ఆర్.అంబేడ్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో కొత్తలంక, గుత్తింగి, వేమవరం సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయించిన ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు ఒక్కొక్క సొసైటీకి ఇద్దరు డైరెక్టర్లు నియమించారు. సొసైటీ అధ్యక్షులు మాట్లాడుతూ సొసైటీ అభివృద్ధికి కృషి చేస్తామని, రైతులకు ఎరువులు మరియు పురుగుల మందులు అందుబాటులో ఉండేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, కూటమి నాయకులు, జనసేన నాయకులు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆశీస్సులో కష్టపడి జీవన్ సొసైటీని మహోన్నత స్థితికి తీసుకొస్తారని ఆశిస్తూ మరి పెంటరావు ప్రసాద్కి ఈ సభాముఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మన అందరినీ ఉద్దేశించి మంచి మాటలు చెప్పాలని కోరుతున్నాను.
అన్న సోడిశెట్టి బ్రహ్మానందం గారికి, అలాగే మన దాట్ల సుబ్బరాజు గారు, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారికి, డిసిసిబి చైర్మన్ గారు తుమ్మల రామస్వామి గారికి, ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, సభా వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సభకు ముందున్న నా కార్యకర్తలు, ప్రజలు, సన్నిహితులు, సోదరులు అందరికీ కూడా, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జియావరం ఎనిమిదో సొసైటీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తాం. ఇవాళ జియావరం సొసైటీ 11 కోట్లతో రన్ అవుతుంది. అలాగే నాకు ఈ అవకాశం కల్పించిన మన ఎమ్మెల్యే బుచ్చిబాబు గారికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరియు కూటమి సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికి ఎమ్మెల్యే గారి ద్వారా మేము మొన్న ఒక 21 లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేసుకున్నామండి మా గ్రామానికి. అలాగే 1 కోటి రూపాయలతో గ్రావెల్ తారు రోడ్డు ఒకటి శాంక్షన్ చేయించారండి. అలాగే 75 లక్షల రూపాయలు ఇప్పుడు గ్రావెల్ రోడ్డు 45 లక్షలు మిగతా డ్రైవ్ ప్రారంభోత్సవాలు చేసుకుంటామండి. అలాగే ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే ఇంకా కొన్ని డ్రైన్స్ ఉండిపోయినాయండి ఎమ్మెల్యే గారు. అలాగే మాకు ప్రధాన సమస్య రైతులందరికీ కూడా రోడ్లు లేవు సార్. బస్తాకి 100-200 ఖర్చు అయిపోతుందండి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని మా జియావరం గ్రామానికి అత్యధిక నిధులు ఇవ్వాలని కోరుకుంటూ సత్సం గారు ఆధ్వర్యంలో మా సొసైటీని ఇప్పుడు 11 కోట్లు ఉంది. దాన్ని రాజశేఖర్ గారు ఇప్పుడు అంటున్నారు 20 కోట్లు చేయాలని. ఆ 20 కోట్లు చేయడానికి నా సహాయ సహకారాలు కృషి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. రైతులకి ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటామండి. ఎటువంటి ఇబ్బంది వచ్చినా మా దగ్గరికి రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రజలందరికీ ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ, నాయకులకి, కార్యకర్తలకు మరొకసారి నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి, బుచ్చివారికి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను.
గ్రామ సర్పంచ్ సుదర్శన్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరులు, మన అందరి ప్రియతమ నాయకులు, సౌమ్యులు, నా అత్యంత మిత్రులు దాట్ల సుబ్బరాజు గారు ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ విప్పు, అలాగే మరొక మిత్రులు జనసేన కూటమి నుంచి మరి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఎన్నికైన తుమ్మల రామస్వామి గారికి, అదేవిధంగా పెంట రవిప్రసాద్ గారు, జి వేమవరం సహకార వ్యవసాయ పరపతి సంఘం మరి నూతనంగా ఈరోజు ప్రమాణం స్వీకారం, మార్కెట్ కమిటీ చైర్మన్ గా నూతనంగా ఎన్నికైన సోదరి భాగ్యశ్రీ గారికి, జమ్మి గారికి, ఇంకా వేదికను అలంకరించిన మరి కూటమి నాయకులందరూ ఉన్నారు. పేరు పేరున వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన జి వేమవరం, జి మూలపురం, అలాగే ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ సొసైటీ ప్రెసిడెంట్ అవ్వాలంటే 2-3 నెలల్లో రెండు గ్రామాల్లో కూడా హోరాహోరిన పోరాటాలు, అలాగే ఎలక్షన్లో వేల చాలా.
గురించి మనం అంతా తెలుసు కాబట్టి తను తర్వాత మన బుచ్చిబాబు గారు ఏ కార్యక్రమం అయినా సరే స్వతహాగా వెళ్ళి ఆ పని అయ్యే వరకు, అంటే సెక్రటరియట్లో పని అయ్యి చేయించుకొచ్చి ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం, డెవలప్మెంట్లో పార్టిసిపేట్ చేస్తాం.
మన ప్రభాకర్ గారికి, గౌరవనీయులు మనందరి ఆప్తులు శాసనసభ్యులు ప్రభుత్వ విప్పైనటువంటి బుచ్చిబాబు గారికి, మరి సొసైటీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారానికి మనటువంటి పెద్దిరెడ్డి గోపాలకృష్ణ గారికి, సాయి గారికి, మరి ఇక్కడ విద్య వేదిక ఉన్న పెద్దలకు, సోదరి సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా సంతోషం. ఎందుచేతనంటే రెండు గ్రామాలు కూడా చిన్న కొత్తలంక, పెదల కొత్తలు కూడా మరి తెలుగుదేశానికి పార్టీకి మంచి చక్కగా ఉన్నటువంటి వ్యక్తి జమ్మి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను.
ప్రాథమిక వ్యవసాయ సంఘానికి మరి అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా మిత్రులు గోపాలకృష్ణ గారికి, సభాధ్యక్షులు ప్రభాకర్ గారికి, పెద్దలు గౌరవనీయులు.
కొత్తలంక, చిన్న కొత్తలంక, మల్లపాలెం ప్రజలందరికీ నమస్కారం. మన శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు రైతులకు అందుబాటులో ఉండి అన్ని ముందుకు తీసుకెళ్ళి అన్ని బాగా చేస్తాను.
మన పెద్ద కొత్తలంక, చిన్న కొత్తలంక పిఎస్సిఎస్ శ్రీ రాజగోపాల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం మన నూతన అధ్యక్షులుగా ఈరోజు పెద్దిరెడ్డి గోపాలకృష్ణ గారికి ఈరోజు బాధ్యతలు తీసుకుని ప్రమాణ స్వీకారం చేస్తున్న ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి డైరెక్టర్స్ అయిన అర్జున్ రావు గారికి కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అదేవిధంగా మనం కూటమి ధర్మాన్ని కాపాడుకుంటూ మన నియోజకవర్గంలో మరి పిఎస్సిఎస్ అధ్యక్షులుగా మన రైతులకి, అదేవిధంగా రైతులతో మమేకమై అనుభవం ఉన్న వ్యక్తులందరినీ కూడా మన కూటమి నాయకులందరూ కూర్చుని మరి
వచ్చి మరి మన అందరికీ ఆనందం కలిగించినటువంటి మన స్థానిక శాసనసభ్యులు బుచ్చిబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకేదంటే మన గ్రామం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెంటే ఉంది, అలాగే ఆయన వెంటే ఉంది. ఆయన కూడా మన గ్రామాన్ని ఎంతో అభిమానించేటువంటి వ్యక్తి. చేత ఆయన యొక్క అభిమానాన్ని మనం ఇంకా పెంచేటువంటి ఇదిగా మన గ్రామం అందరూ కృషి చేయాలని, అలాగే సొసైటీ మంచి లాభాల దాంట్లో పట్టించాలని చెప్పేసి కోరుకుంటూ మరి చేసి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, ఎవరో కంగారు పడవద్దు. మరి ఎమ్మెల్యే గారిని అభినందించేవారు ఒక్కొక్కరుగా వచ్చి అభినందించండి.
సెక్రటరీ గారు
మరి 11:38 బాధ్యతలు స్వీకరిస్తారు. అందరూ ఒక్కొక్కరు బయటికి వెళ్తున్నారు, రాకండి.
అధ్యక్షుల గారు తర్వాత వెళ్తారు కానీ ఎమ్మెల్యే గారు సన్మానం అయిపోయాక అధ్యక్షుల గారు వెళ్తారు కానీ.
మీటింగ్ ఉంటుంది, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి.
ఎవరు?
మేము వెళ్తాం, అందరూ ఉంటారు, ఇంకా మాట్లాడతారు.
కార్యకర్తలకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈ సభకు అధ్యక్షత వహించిన సోదరి దుర్గాదేవి బుల్లి గారికి, ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి దాట్ల సుబ్బరాజు గారికి, ఇంకో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శాసన మండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖర్ గారికి, మోక ఆనంద్ సాగర్ గారికి, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు చెల్లి వివేకానంద గారికి, చెల్లి అశోక్ గారికి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ దొరబాబు గారికి, చెల్లి అశోక్ గారికి, అలాగే దాంట్లో పృథ్వీరాజు గారికి, రాజేష్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మండలంలో ఉన్న సొసైటీ అధ్యక్షులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, శాసనసభ్యులకు, రాజశేఖర్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే బాధ్యతను నాకు అప్పగించారో ఆ బాధ్యతను తప్పనిసరిగా అందరినీ కలుపుకుని రైతుల శ్రేయస్సు కోసం కృషి చేస్తానని ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు గుత్తందేవి పిఎస్సిఎస్ 3 మ్యాన్ కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ సభకి అధ్యక్షత వహించిన స్థానిక సర్పంచ్ గారు ఈ ప్రమాణ స్వీకారం చేసిన మరి చిక్కాల శ్రీని గారికి, మరి డైరెక్టర్గా అర్జున్ గారికి, ఇంకో డైరెక్టర్ చంద్రబాబు గారికి మరి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మరి గుత్తుంది గ్రామంలో మరి పూర్వ బాలయోగి గారి దగ్గర నుంచి కూడా మన బాబురావు గారు, సాయి గారు ప్రధాన భూమిక పోషించి తెలుగుదేశం పార్టీలో ముందుండి నడిపించేవారు. తర్వాత మన బుల్లయ్య గారు, అదేవిధంగా సీని గారు, మన రావు గారు, మన సాధనాల బాబురావు అబ్బాయిలు అందరూ మంచి కొబ్బరి తోటలు కట్టారు. మంచి పీస్ఫుల్ ప్లేస్లో సహకార సంఘం ఉంది. మరి నూతన సభ్యులు ఏదైతే కమిటీ 3 మ్యాన్ కమిటీ వేసామో, ఏదైతే రైతులకి అందుబాటులో ఉండి ఈ సంఘం మన కోనసీమ నుంచి వచ్చిన లాభాలే బ్యాంకులో ఉంటాయి.